చెప్పండి maheswar reddy గారు.
అధ్యక్ష, ఇదేం అధ్యక్ష, వారు మాట్లాడుతుంటే మీకు మాట్లాడండి, సబ్జెక్ట్ మీద మాట్లాడండి. కానీ మా వైపు చూపించి bjp వాళ్ళని చెప్పి మమ్మల్ని మా మీద అలిగేషన్ పెడుతున్నాడు. హౌస్లో ఒక మెంబర్ అగేన్స్ట్గా మీరు ఏలు చూపించి అలిగేషన్ పెడుతూ ఒకవేళ ఆయన పట్టా ల్యాండ్ ఉంటే ఎందుకు భయపడుతుంది సార్ ఆయన? అది ఎఫ్టీఎల్ కాకుండా ఎందుకు భయపడుతుంది సార్ ఆయన? ఒకవేళ నిజంగానే చెరువులో కట్టుకొని చెరువులో కట్టుకొని నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు ఆ పేపర్స్ ప్రొడ్యూస్ చేయమనండి. ఎస్, ఆయనకేమన్నా ఏమన్నా ఈరోజు భయపడి ఆయన బిల్డింగ్ కూలగొడతారని భయానికి అంటుండు కదా సార్. ఆయన పట్టా ల్యాండ్ అంటున్నాడు కదా సార్. పట్టా ల్యాండ్ ఎక్కడ ఉంది అన్న? చెరువులో బిల్డింగ్లు కట్టుకున్నారు. ఈరోజు చెరువులో ఆయన బిల్డింగ్ కట్టేసుకొని ఈరోజు ఇష్టానుసారంగా ప్రభుత్వ ఆస్తుల మీద ఇష్టానుసారంగా బిల్డింగ్ కట్టుకొని అక్కడ ఉన్నటువంటి చెరువుల్ని కబ్జా పెట్టి పొల్యూట్ చేసి ఈరోజు ఆ బిల్డింగ్లు కూలగొడతారనే భయంతో దమ్ముట కూలగొట్టమంటున్నాడు కదా సార్. ఒకటి భారతీయ జనతా పార్టీ what way మేము అలిగేషన్ చేసినాం, నిజంగా వాస్తవాలు లేకుంటే మీరు చూపించండి, డాక్యుమెంట్ చూపించండి. అంతేగాని భారతీయ జనతా పార్టీ మీద ఏదైతే చూపించి అలిగేషన్ చేయడం అది మంచి పద్ధతి కాదు సార్. గౌరవ సభ్యుడు కాబట్టి గౌరవిస్తున్నాం, అంతేగాని ఈ రకంగా వారు అనవసరమైనటువంటి అలిగేషన్ చేసి భారతీయ జనతా పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే ఊరుకునే సమస్య లేదు అని ఈ రకంగా మాట్లాడడం తప్పు సార్. ముందైనా మాట వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.